యేసు ప్రభు నామములో ఒలివా ప్రేక్షకులందరికీ మా హృదయపూర్వకంగా వందనాలు తెలియజేస్తున్నాను. ఈ మరొక ఉదయకాలంలో మనం దేవుని వాక్యం ధ్యానించుకోవడానికి దేవుడు మనకు అనుగ్రహించిన శ్రేష్టమైన సమయమును బట్టి వందనాలు. ఈ దినం ప్రత్యేకముగా దేవుని వాక్యములో నుండి 125వ కీర్తనలో మొదటి మాటను ధ్యానించుకుందాం. యెహోవాయందు నమ్మిక ఉంచువారు కదలక నిత్యము నిలుచు సీయోను కొండవలె ఉందురు అని దేవుని వాక్యం రాయబడింది. దేవుని మీద నమ్మకం ఉంచండి. దేవుణ్ణి నమ్మినందువలన మనకు కలిగే మొదటి ఉపయోగం ఏంటంటే, యెహోవాను నమ్ముకున్నవాడు ధన్యుడు, యెహోవాయే వానికి ఆశ్రయంగా ఉండును. యిర్మీయా గ్రంథం 17వ అధ్యాయము 7వ వచనంలో ఈ మాట రాయబడింది. ఎందరైతే దేవుని నమ్ముకుంటారో దేవుడే వాళ్ళకు ఆశ్రయంగా ఉంటాడు. రెండవది గమనిస్తే జెకర్యా గ్రంథము 12వ అధ్యాయము 5వ వచనంలో యెరూషలేములో ఉన్నటువంటి అధికారులు, ప్రజలు అందరూ కూడా మేము మా యెహోవాయందు నమ్మిక ఉంచుట వలన మా హృదయములకు బలము కలిగెను అనే మాట రాయబడింది. దేవుని వాక్యంలో రాయబడిన మాట, రాజులను నమ్ముకొనుట కంటే యెహోవాను నమ్ముట మేలు, మనుషులను నమ్ముకొనుట కంటే యెహోవాను నమ్ముకొనుట మేలు అని దేవుని వాక్యము మనకు తేటగా రాయబడింది. ఏ సహోదరునైనను నమ్మొద్దు, ప్రతి సహోదరుడు తంతరగొట్టి ఎదుటివాని కొంపలు ముంచును అని యిర్మీయా చెప్పాడు. ఆ విధముగానే ముఖ్య స్నేహితుని కూడా నమ్మొద్దని చెప్పాడు. ప్రభు అయిన యేసు క్రీస్తును నమ్మినటువంటి ఏ వ్యక్తి అయినా చరిత్రలో ఎవరు చెడిపోయినట్టు కనబడట్లేదు. యేసుక్రీస్తు నందు నమ్మిక ఉంచండి, మీరు మీ ఇంటి వారు రక్షణ పొందుతారు, మీ కుటుంబాలకు నెమ్మది ఉంటుంది. మీ కుటుంబానికి మీకు దేవుడు ఆశ్రయంగా ఉండి దీవించి కృప చూపునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మరొక ఉదయకాలం నీ సన్నిధికి వచ్చి ప్రార్థిస్తున్నాం. జ్ఞాపకం చేసుకోండి, ప్రజలందరినీ దీవించండి, రాష్ట్రాన్ని, దేశాన్ని, అందరినీ, కుంగిన వారిని, ఇబ్బందులో ఉన్నవారిని, ఇరుకులో ఉన్నవారిని, రోగులను అందరినీ వారి వారి పరిస్థితులను బట్టి దీవించి ఆశీర్వదించి మీరు మహిమ పొందమని యేసునామమున వేడుకుంటున్నాం తండ్రి.
ఆమేన్.
అందరికీ మరొకసారి వందనాలు చెల్లిస్తున్నాం.